సిద్ధు అంబికాని డబ్బులు ఇవ్వమని బ్లాక్మెయిల్ చేస్తూ ఉండడంతో అంబిక డబ్బులు ఎలా ఇవ్వాలో అర్థం కాక సుభాష్కి చెప్తుంది. ఇంకా సుభాష్ సహస్రకి ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు. దాంతో సహస్ర టెన్షన్ పడిపోతూ అక్కడ పూజ గదిలో పెట్టిన రెండు బాక్సెస్లో డబ్బులు ఉంటాయి. ఆ డబ్బుల్ని తీసి ఒక ప్యాకెట్లో పెట్టుకుని చీర కొంగు చాటున పట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది. చుట్టూ చూసుకుంటూ తనని ఎవరైనా చూస్తున్నారా అని గమనించుకుంటూ వస్తుంది. అప్పుడే అటుగా వస్తున్న లక్ష్మి సహస్రాన్ని గమనించి ఏంటి ఆ సహస్ర ఇంత టెన్షన్ పడుతూ వెళ్తుంది అని చెప్పి అనుకుంటూ సహస్ర వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇంకా సహస్ర ఇంటి బయట కొంచెం దూరంగా కారు ఆపుకొని ఉన్న సుభాష్ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు ఇస్తూ ఉంటు ఆ ప్యాకెట్ ఇస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి చూస్తున్న లక్ష్మి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి సుభాష్ని గుర్తుపడుతుందా లక్ష్మి? ఏం జరగబోతుంది? వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.